స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
దర్శకుడు puri jagannadh గురించి మనకు కొత్తగా పరిచయం అక్కర్లేదు. తెలుగు సినిమాలో తనకంటూ ఓ ప్రత్యేకతను క్రియేట్ చేసుకున్న దర్శకుడు ఆయన. అంతేకాదు, పూరే హీరోలంతా కూడా రెబల్స్, చాలా రఫ్గా ఉంటారు. హీరోయిన్లతో చాలా దురుసుగా మాట్లాడుతూ ఉంటారు. ప్రేమ కూడా రఫ్గానే ఉంటుంది. రొమాన్స్ తో పాటు డైలాగులు ఇలా ఫైట్స్ కూడా హై వోల్టేజ్ లో ఉంటాయి. ఇక పూరి డైలాగుల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మనం సాఫ్ట్ గా ఉండే త్రివిక్రమ్ డైలాగ్స్ చూసాం, మనసును కరిగించే ఎంతో మంది దర్శకుల మాటలను కూడా విన్నాం. కానీ సినిమాల్లో వచ్చే పూరి మాటలు మాత్రం ఎంతో ఆలోచింపజేస్తాయి, యువతకు కిక్కిస్తాయి. చాలా క్యాజువల్ గా హీరో డైలాగులు ఉంటూనే మనసుకు తాకుతాయి. ఇక పూరి గురించి చెప్పాలంటే ఇలా ఎన్నో ఉన్నాయి. కానీ మొదటిసారి director puri jagannadh తల్లి అమ్మాజీ తన కొడుకు గురించి, కష్టాల గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు అందరినీ షాకు గురి చేశాయి. puri jagannadh గురించి ఆసక్తికర విషయాలు చెప్పారామె. చిన్నప్పటి నుంచే puri jagannadh సినిమాలపై ఇష్టం పెంచుకున్నాడు. ఏవో పుస్తకాలు కూడా చదివేవాడు. ఏడవ తరగతి నుంచే గదిలోకి వెళ్లి నవలలు కూడా చదివేవాడు. తామడిగితే హోంవర్క్ చేసుకుంటున్నాను అని చెప్పేవాడన్నారామె. తన కొడుకు ఎన్నో కష్టాలు పడ్డాడు. కిలోమీటర్ల కొద్దీ నడిచేవాడు. సినిమా కోసమని హైదరాబాద్ వెళ్ళాడు. చాలా రోజులకి కొడుకును చూద్దామని వెళ్ళాను. అలా వెళ్ళినప్పుడు అతని కాళ్ళు బాగా వాచిపోయి ఉన్నాయి. సాక్సులు కూడా వేసుకోవడం ఇబ్బందిగా ఉండడం చూసి తట్టుకోలేకపోయి ఏడ్చేశానని చెప్పింది అమ్మాజీ. అసలు ఎందుకు మనకి కష్టం, ఇంటికి వచ్చాయి పొలం పని చేసుకుందామని కూడా చెప్పాను. కానీ పూరి ఒప్పుకోలేదు. దేవుడు నా కష్టం చూడకపోతాడా, ఏదో ఒకరోజు మనకు మంచి సమయం వస్తుందని చెప్పాడని గుర్తు చేసుకున్నారు అమ్మాజీ. ఎంతో భావోద్వేగానికి గురయ్యారు. ఎన్నో ఏళ్ల పాటు సరిగా అన్నం తినకుండా మంచినీళ్లు తాగి కూడా పడుకున్న రోజులున్నాయి. మేము డబ్బులు పంపించేవారం, కానీ అవి సరిపోయేవి కాదు. అయినా మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదన్నారు అమ్మాజీ. చిన్నప్పుడు తానొక్కడే వెళ్లి ఈత నేర్చుకున్నాడు. అలాగే ఓ అబ్బాయి మునిగిపోతుంటే భయపడకుండా కాపాడాడు అని కూడా చెప్పారు అమ్మాజీ. అలాగే పూరి జీవితంలో కానీ అమ్మాజీ జీవితంలో కానీ లైఫ్లో మర్చిపోలేని ఓ సంఘటనను చెప్పారు. ఆ రోజుల్లో తాముండే ఫ్లాట్ పైనే హీరో రవితేజ ఉండేవారు. సుబ్బరాజు కూడా అక్కడే ఉండేవారు. స్నేహితులంతా పూరి దగ్గరకు వచ్చేవారు. వారికి నేను భోజనాలు కూడా చేసి పెట్టేదాన్ని అన్నారు అమ్మాజీ. అయితే పూరి దగ్గర పనిచేసిన ఓ వ్యక్తి చేసిన మోసం గుర్తు చేసుకుని కన్నీళ్లు పెట్టుకున్నారు అమ్మాజీ. పూరితో సంతకాలు పెట్టించుకుని దాదాపు ఎనభై కోట్లు కొట్టేశాడట. ఆ విషయం తెలిసి మేమంతా ఏడ్చాం. ఆ తర్వాత తీసిన సినిమా కూడా ఫ్లాప్ అయింది. దీంతో అంతా రోడ్డున పడ్డాం. అది తలుచుకుని ఫ్యామిలీ అంతా బాధపడి ఏడ్చాం. అప్పటి వరకు కొన్న మొత్తం ఐదు బిల్డింగ్లను అమ్మేశాడు puri jagannadh. కార్ల దగ్గర నుంచి ఇంట్లోని ప్రతి బంగారం వస్తువు కూడా అమ్మేశాడు. కుక్కలకు తిండి పెట్టలేక, వాటి బాధ చూడలేక వాటిని కూడా ఎవరికో ఇచ్చేశాడు. కొంతమంది puri jagannadh దగ్గరికి వచ్చి అతని మంచితనం చూసి ఆ మోసం చేసిన వాడి కాళ్ళు చేతులు విరిచేద్దామన్నారు. కానీ అందుకు puri jagannadh ఒప్పుకోలేదు. ఏ జన్మలోనో మనం వాడికి రుణపడి ఉన్నామేమో, వదిలి, నాకు సంపాదించుకునే శక్తి ఉంది, మళ్ళీ సంపాదిస్తాను, నేను సంపాదించే పోగొట్టుకున్నాను, మళ్ళీ అంతకు రెట్టింపు సంపాదిస్తానని మమ్మల్ని ఓదార్చాడు. మేము ఏడుస్తున్నా కూడా వద్దనేవాడు. నా కొడుకు అంతటి దయామయుడని గొప్పగా చెప్పారు అమ్మాజీ. ఎవరు సాయం అడిగినా కూడా పూరి వెంటనే ఆలోచించకుండా చేసేస్తాడు. ఒక వ్యక్తి సాయం కోసం వస్తే ఆలోచించకుండా నాలుగు లక్షలు ఇచ్చేశాడు. మా ఊరిలో గుడి కూడా కట్టించాడంటూ నాటి ఘటనలు గుర్తు చేసుకున్నారు అమ్మాజీ. అయితే పూరి కూడా ఓ ఇంటర్వ్యూలో తన డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సింది, ఒకరిని నమ్మినందుకు నేను కోట్లలో మోసపోయాను, ఇలా ఎవరైనా మోసం చేస్తారని అనుకుంటారా, కానీ చేసేశారు, అయినా సరే నాకు బాధ లేదు, మళ్ళీ సంపాదించుకుంటాను, సంపాదించుకున్నాను అన్నారు పూరి. అయితే మొట్టమొదటిసారిగా స్టార్ director puri jagannadh తల్లి అమ్మాజీ మొదటిసారి ఇంటర్వ్యూ ఇవ్వడం, అది కూడా ఆసక్తికరంగా విషయాలు చెప్పడంతో సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్గా మారాయి. ఏదేమైనా puri jagannadh జీవితం పడిలేచిన కెరటం. సరిగా విని అర్థం చేసుకుంటే లైఫ్లో ఎవరికి కూడా ఓటమి అనేదే ఉండదు. మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.